ఆడుదాం సరే జాబులెక్కడ జగన్ అంటూ నిలదీస్తున్నారు యువత నిరుద్యోగుల దృష్టిని మళ్లించేందుకు జగన్ ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా అడుగుదాం ఆంధ్ర అంటూ యువత కొత్త నినాదం అందుకుంది వివిధ నినాదాలతో కూతపెడుతూ కబడ్డీ ఆడి నిరసన తెలిపారు ಪರ್ಪೂಲ್ ಲಾವಾತ್ರೋ ನೀವು ಏಡ ಬರ ಹೇಳ್ತರಿ ಏಳು ಗುಣಡಾಲಾ ಏನು ಅಂತ ಏನು ಅಂತಾ ಸರಿ ಜೌದಾಂ ಸೇರೆ ಜೌದಾಂ ಸೇರೆ ಜೌದಾಂ ಸೇರೆ ಜೌದಾಂ ಸೇರೆ ಅತಿ ಚಾಲ ಪ್ರಬಂಧ ಸೇಗಳ ಕಾಲ ಇನ್ನು 230000 ಪ್ರಬಂಧ ಸೇಗಳ ನೋಡಿ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఒక పక్క నిరుద్యోగ శ్లోకం విలయ తాండవంతో ఇబ్బందులు పడతా ఉంది నిరుద్యోగ రేట్ లో ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో ఉంటే ఈ ముఖ్యమంత్రికి ఈ యువజన విద్యార్థి లోకం అంతా పరీక్షల టైంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఐదు తారీఖు నుంచి ఆడుదాం ఆంధ్ర ఒక అంగరంగ వైభవంగా ఎన్నికల ప్రచారం కోసం చేసుకుంటా ఉన్నాడు కానీ నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ రోజు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ఎందుకు ఈ రోజు నిరుద్యోగ యువత తరఫున గుంటూరు జిల్లాలోని యువజన విద్యార్థి సంఘాలందరం మేమందరం అడుగుతా ఉన్నాం అడుగుదాం ఆంధ్ర ఇది ఉద్యోగాల వేట నిరుద్యోగుల మాట పేరుతో గుంటూరు నగరంలో కబడ్డీ ఆడుతూ వినూత్న రీతిలో కోతలిస్తూ ఈ రోజు మా నిరసన ముఖ్యమంత్రి గారికి ఈ రూపంలో తెలియజేస్తా ఉన్నాం ఇరవై ఆరో తారీఖు గుంటూరులో లయల్లా పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో బాగు చేపిస్తా ఉన్నారు ఆడుదామాంధ్ర కార్యక్రమానికి ఇనాగ్రేషన్ కావడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారంట అయా ముఖ్యమంత్రి గారు నేను ఒకటే ఆడుగుతా ఉన్నా నువ్వు తాడేపల్లిలో మీ ప్యాలెస్ లో హెలికాప్టర్ టేక్ ఆఫ్ అయిన దగ్గర నుంచి నువ్వు దిగేలోపు నిన్ను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎకరిస్తూ ఉన్నాయి ఆటలు అంటే క్రికెట్ స్టేడియాలు బాగుండాలా క్రీడలు బాగుండాలంటే మైదానాలు బాగుండాలా కానీ నువ్వు హెలికాప్టర్ కింద చూస్తే నేను రెండు క్రికెట్ స్టేడియాలు నిన్ను ఎగతాలు చేస్తా ఉన్నాయి దీన స్థితిలో నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాయి మంగళగిరి క్రికెట్ స్టేడియంకి మౌలిక అవసరం కల్పించలేకపోయావు గుంటూరులో బ్రహ్మానది స్టేడియం బాగు చేయకుండా శిథిరావస్థలు చేయించావు అలాంటివి ఇవాళ నువ్వు ఎక్కడో లొయ పబ్లిక్ స్కూల్ గ్రౌండ్ లో పెట్టుకోవాల్సిన దుస్థితికి వెళ్ళింది కానీ మేము అడుగుతూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత కోరుకుంటుంది ఉద్యోగాలు కానీ ఆటలు కాదు రోజు నీ యొక్క ఎన్నికల ప్రచారం కోసం నీ పబ్లిసిటీ కోసం ఈ విధంగా ఆడుదా ఆంధ్ర అంటూ ప్రజలను మోసం చేస్తూ ఉంటే యువజన విద్యార్థులు కూడా చూస్తా ఊరికి తప్పకుండా మా నిరసనని మా ఏదో రూపంలో మీకు తెలియజేస్తాం యువజన విద్యార్థి సంఘాలుగా నిరుద్యోగుల పక్షాన ఈరోజు పోరాడుతూ అందులో తెలియదు కూడా ముందు హెచ్చరిస్తాం جابل لهو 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 جابل لهو

જગન ગામડે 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 કળે જગન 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 जग <laughs> मोया